మహాశివపురాణంలో అధ్యాయము పదహారు. వైద్యనాథ లింగము. ఓ వైద్యనాథుడా, నీకు మేము నమస్కరించుచున్నాము అంటారు మనవాళ్ళు. ఏది చేసినా దాని చిట్ట చివరి ప్రయోజనము పరబ్రహ్మమును చేరడమే. అభిషేకంలో శివునికి ఒక నామముంది, ప్రథమో వై దైవ్యో భీషన్. ఈశ్వరుడు ఈ లోకమునకు మొట్టమొదటి వైద్యుడు. వైద్యుడు సాధారణంగా నాది నాది అని చెప్పినా ఈ శరీరంలో మీకు తెలియకుండా ప్రవేశించిన రుగ్మతను తొలగిస్తాడు. మనకి భావరోగం అని ఒక రోగం ఉంటుంది. అంటే ఎప్పుడు సంసారంలో పడి కొట్టుకుంటూ ఉండడము. ఈ భావరోగమునకు ప్రధాన కారణము అహంకారము. ఇటువంటి భావరోగములో పది కొట్టుకునే వాడికి వాడిని పైకెత్తి తన పాదముల దగ్గరికి చేర్చుకుంటాడు. కాబట్టి కూడా ఆయన వైద్యనాథుడు. వైద్యులకు నాథుడైన వాడు లేదా వైద్యులయందు పెద్ద వైద్యుడు. రెండు కారణముల చేత ఆయనను వైద్యనాథ లింగమని పిలుస్తారు. ఒకానొక సమయంలో లంకా పట్టణమును రావణాసురుడు పరిపాలిస్తూ ఉండేవాడు. లంకా పట్టణము ఎప్పుడూ దక్షిణ దిక్కునే ఉంటుంది. ఊరికి దక్షిణ దిక్కున శ్మశానం ఉంటుంది. జీవనయాత్రలో చిట్ట చివరి ప్రయాణం అక్కడికి వెళ్ళడంతో పూర్తయిపోతుంది. రావణాసురుడు అజ్ఞాని కాదు, వేదమును చదువుకున్నవాడు, త్రికాలముల యందు సంధ్యావందనం చేసేవాడు, లింగార్చన చేసేవాడు, గణచట చెప్పేవాడు. కానీ ఈ చదువు ఒక స్థాయి యందు నిజమైన చదువు కాదు. అంత గొప్పవాడైన రావణుడు ఒకసారి కైలాసమునకు వెళ్ళాడు. శరీరము నేను అనే అహంకారంతో ఉన్నవాడికి కైలాసచలధీశుని దర్శనం దొరకడం కష్టం. కానీ రావణుడు ఈశ్వరుని పట్టుకోవడానికి చాలా బింకంతో కూడిన తపస్సు మొదలుపెట్టాడు. అనగా రజోగుణ ప్రకృతితో కూడిన తపస్సు మొదలుపెట్టాడు. ఇటువంటి పట్టుదలతో కూడిన తపస్సు చాలా అనర్థహేతువుగా, మనిషిని పాడు చేసేదిగా ఉంటుంది. ఈ తపస్సు సాత్వికంగా ఉండదు. అది ఈశ్వరుని కదపలేకపోయింది. పరమేశ్వరుడు రాలేదు. రావణుడు చేసే తపస్సులో దోషం ఉన్నది. ఈశ్వరుడి మీద అలక వహించాడు రావణుడు. అందుకని తొమ్మిది తలలు కోసేసుకున్నాడు. వాటిని అగ్నిహోత్రమునందు విల్పాడు. రావణుడు చేసే తపస్సు యందు వినయము లేదు. రావణుడు తన త పదవ తలను కూడా నరుక్కున్నందుకు సిగ్గుపడ్డాడు. సరిగ్గా ఆ సమయంలో శంకరుడు వచ్చాడు. ఆయన వచ్చి ఎదురుగుండా నిలబడే సరికి రావణునికి పది తలలు మరలా మొలిచాయి. అప్పుడు శంకరుడు రావణుతో, రావణ, నీకు ఏమి కావాలని అడిగాడు. రావణుడు అప్పుడు తనకు విపరీతమైన బలం కావాలి అన్నాడు. రెండవగా కోరికగా శంకరుని వచ్చి లంకలో కూర్చోమన్నాడు. అప్పుడు శివుడు, నేను లింగమునందు ఉంటాను, నువ్వు దీనిని తెలివితో నీ పట్టణమునకు తీసుకుని వెళ్ళు అన్నాడు. రావణుడి ఒంటికి బలం ఉన్నది కానీ మనసుకి తెలివి లేదు. ఉత్తర క్షణం రావణుడి ఒంటికి బలం వచ్చింది. కానీ అతని ప్రవృత్తిలో మార్పు రాలేదు. రావణుడు ఆ శివలింగమును పట్టుకుని లంకకు బయలుదేరాడు. పరమాత్మ వానికి పాఠం చెప్పాలని అనుకున్నాడు.
పిండాండ బ్రహ్మాండ అనుసంధానం అని ఒకటుంది. ఈ శరీరమునకు ఆకలి వేస్తుంది. బ్రహ్మాండంలో లభించే ఏదో ఒక ఆహార పదార్థం తీసుకుని వెళ్ళి ఆ పిండాండంలో పడేయాలి. మళ్ళీ పిండాండంలో మిగిలిపోయిన శేషములను బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. బ్రహ్మాండమునకు దాహం వేస్తే బ్రహ్మాండమే ఇవ్వాలి. దాహార్తిని తీర్చడం కాకుండా ఇందులో ఈశ్వర ప్రక్రియ ఒకటుంది. ఇందులోని మలినములు పట్టుకుని ఆ నీళ్లు బయటికి రావాలి. నీళ్లను మరలా బ్రహ్మాండంలో విడిచిపెట్టాలి. ఇది ఈశ్వరుడు. దాహం వేయి వేయించినవాడు ఈశ్వరుడు. నీటిని ఇచ్చినవాడు ఈశ్వరుడు. ఈ నీటిని మరల మూత్రంగా మార్చినవాడు ఈశ్వరుడు. బయటికి పంపినవాడు ఈశ్వరుడు. అందువల్ల ఈశ్వర అనుగ్రహం లుప్తమైతే అవతలి వాడు పాడైపోవడానికి ఒక క్షణం చాలు. మూత్ర విసర్జన చేయవలసిన అవసరం రావణాసురునికి పాడు చేసింది. శివలింగాన్ని చేతిలో పట్టుకుని మూత్ర విసర్జన చేయలేడు కదా. ఎవడో ఒకడు శివలింగంను పట్టుకుంటే బాగుండని అది అనుకుని అటూ ఇటూ చూశాడు. ఆ శివలింగం శివుడన్న భావన రావణునికి లేదు. తేలికగా చూశాడు. అక్కడి సమీపంలో గల పశువులు కాసుకునే ఒక గొల్ల పిల్లవాడిని పిలిచి, నేను మూత్ర విసర్జనకు వెళ్ళి వస్తాను, ఈ శివలింగంను ఒకసారి పట్టుకుని ఉండవలసింది అని అడిగాడు. పిల్లోడి చేతిలో శివలింగంను పెట్టి మూత్ర విసర్జనకు వెళ్ళాడు. అది శివుడు. రావణాసురుడికి ఎలా బుద్ధి చెప్పాలని చూస్తుంది చూస్తుంది. ఆ శివలింగం చాలా బరువైపోయింది. వాడు మోయలేక కింద పెట్టేశాడు. శివుడు రావణుతో ఇది నీ పురి చేర్పు చేర్పు చేర్చు మధ్యలో దీనిని ఎక్కడైనా కింద పెట్టావో అక్కడ ఉండిపోతాను అని ముందరే చెప్పాడు. ఇప్పుడు ఆ గొల్ల పిల్లాడు శివలింగంను చిదాభూమి మీద పెట్టేశాడు. దీనిని చూసి రావణుడు పరుగు పరుగున వచ్చాడు. అతను వెంటనే, ఈశ్వర, తీసుకు వెళ్దామన్నాను కానీ ఆ తెలివి నాయందు నిలబడకపోవడానికి కారణం కూడా నువ్వే. కాబట్టి ఇప్పుడు నా బుద్ధి మార్చవలసింది అని ప్రార్థన చేయలేదు. ఇదెంత దీనిని దీన్ని ఎందుకు ఎత్తుకు ఎత్తకపోతాను అని కదపడానికి ప్రయత్నించాడు. అది కదలలేదు. ఆ శివలింగంను అక్కడే వదిలేసి లంకకు వెళ్ళిపోయాడు. వానికి ఒంట్లో బలం బాగా ఉంది. దేవతలందరూ వచ్చి రావణుడు అక్కడ వదిలి వెళ్ళిన ఆ శివలింగంనకు పూజలు చేయడం ప్రారంభించారు. రావణుడి బలం వలన చాలా ప్రమాదంగా రా రాగలిగిందని దేవతలు భావించి దేవతలు నారదుని వద్దకు వెళ్ళి రావణుడు సంపాదించిన బలం వానినే పాడు చేసినట్లుగా చేయవలసినదని కోరారు. నారదుడు వెళ్ళి, రావణ, నీవు కైలాసమునకు వెళ్ళి గొప్ప తపస్సు చేసి శంకరుని ప్రత్యక్షం చేసుకున్నానని ఎవరో చెప్పగా తెలిసింది. ఏమి చేశావో చెప్పవలసిందని అడిగాడు. రావణుడు జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు నారదుడు, నీకు శివలింగం ఇచ్చినట్లే ఇచ్చి దానిని నీకు కాకుండా చేసినవాడు కూడా శివుడే అయి ఉండవచ్చు కదా. దీన్ని నిర్ధారించుకున్నందుకు నీకు ఒకసారి కైలాసమునకు వెళ్ళి నీ బలంతో కైలాసాన్ని కదిపి చూడు. అప్పుడు నీకు యథార్థం తెలుస్తుంది. శంకరుడే కదలకపోతే నీకు బలం బాగా ఉన్నట్లు. అప్పుడు ఇతరుల మీదికి వెళ్ళి వెళ్ళు అన్నాడు. వెంటనే రావణుడు అవమానం వచ్చింది. ఇదేదో బాగుందని వెంటనే పుష్పక విమానం ఎక్కి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి కైలాస పర్వతంను కదపడం మొదలుపెట్టాడు.
అలా కదిపేసరికి పార్వతీ పరమేశ్వరుల సింహాసనం కదులుతుంది. శంకరునికి కొంచెం కోపం వస్తే తప్ప దేవతల కార్యం నెరవేరదు. ఆయన మౌనంగా ఉంటాడేమోనని ఆ తల్లి కొంచెం చమత్కారంగా మాట్లాడింది. అమ్మవారు శక్తి స్వరూపిణి. లోకమునకు ఆరోగ్యం అనారోగ్యం వస్తే బతికిస్తుంది. ఇప్పుడు లోకమును బతికించాలి, లేక కంటతుడిని చంపాలి. వాడు చావడానికి కారణం శివముఖత రావాలి. అలా వచ్చేటట్లు ఆవిడ శివుణ్ణి మాట్లాడింది. శివునికి మాట్లాడింది. ఆవిడ శివుణ్ణి రుద్రుడిని చేస్తుంది, రుద్రుడిని శివుడు చేస్తుంది. ఇప్పుడు లోకక్షేమం కోసం శివుడు రుద్రుడిని చేస్తుంది. అబ్బా, మీరు ఎంత గొప్ప శిష్యుడిని సంపాదించుకున్నారండి. మీరు వరాలు ఇచ్చిన రావణుడే పైకి రావణుడే వచ్చి కైలాస పర్వతాన్ని కదుపుతున్నాడు. ఎవరికైతే మీరు వరాలు ఇచ్చారో వాడికి ఇప్పుడు మీ మీద కోపం వచ్చింది. వాడి బలానికి ఇప్పుడు మీరు నేను ఊగిపోతున్నాం. పాపం మీరు మాత్రం ఏం చేస్తారులేండి అంది. ఆమె మాటలు వినేసరికి శివుడు రుద్రుడయ్యాడు. ఎవరు రావణుడికి బలం ఇచ్చారో ఆయనే శాపములు ఇచ్చాడు. రావణ, ఇక కొద్ది కాలంలో నీ మదం అణిగిపోతుంది, ఇక్కడ నుండి పో అన్నాడు. కైలాస పర్వతం ఊపుతున్న రావణునికి ఈ మాట వినబడింది. ఈశ్వరుని మాట నిజం అయ్యింది. రావణుని పట్టుకున్న వాళ్ళందరూ నశించిపోయారు. రాముని ఆశ్రయించిన వాళ్ళందరూ రక్షించబడ్డారు. ఈ శివవాక్యమును ఆధారం చే తర్వాత రావణునికి శాపములన్నీ వచ్చేశాయి. చివరికి రావణుని బలం తన వాళ్ళందరినీ చంపుకోవడానికి పనికొచ్చింది. రాముడు ఒక్కొక్క తల చొప్పున పది తలలు పడగొట్టేస్తుంటే ఆఖరున మన్ మండోదరి వచ్చి శివుడు ఏదో చెప్పాడు అదే చెప్పింది. నీ ఒంటి పొగరు నిన్ను చంపింది, రాముడు నిన్ను చంపలేదు. ఏ మదం నీలో ప్రవేశించిందో అది నిన్ను చంపేసింది అని ఆవిడ చెప్పింది. ఇది ఆనాడు సీతాభూమి యందు వెలిసిన వైద్యనాథుడన్న జ్యోతిర్లింగము ఏది ఉన్నదో ఆ జ్యోతిర్లింగము. ఆనాటి నుండి ఈనాటి వరకు వెళ్ళి దర్శించి నమస్కరించిన వాళ్ళకి ఒక అనుగ్రహమును ఇస్తుంది. ఇదే వైద్యనాథుడంటే. భవం అంటే సంసారం నందు కొట్టమిట్టాడుతూ కామక్రోధముల యందు తెరిపి లేకుండా తిరుగుతూ అహంకార మమకారంతో పడి సొక్కిపోకుండా సాత్వికోపాసనంతో కూడిన ఈశ్వర భక్తిని కృపచేసి భావసాగరం నుండి మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఇలా ఉద్ధరిస్తే ఒకడికి ఈశ్వరుని చేరడానికి కోటి జన్మలు పట్టవచ్చు. ఒక్క జన్మలో ఒక గంటలో ఈశ్వరుని చేరిపోయిన మహాభక్తులు ఉన్నారు. కాబట్టి ఆ వైద్యనాథుని అలా దర్శించిన వారికి అటువంటి మహానుభావునికి నమస్కరించి వాడికి ఆయన అనుగ్రహం కలిగితే అతి తక్కువ కాలంలో ఉపాసన సిద్ధపడుతుంది. అతి తక్కువ కాలంలో సత్వగుణం ఆవిర్భవిస్తుంది. ఆయన అనుగ్రహం లేకుండా ఆయనను రజస తామసిక పూజలతో లొంగదీసుకోవాలన్న భావన మంచిది కాదు. ఓం నమః శివాయ.